హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విహారి వాళ్ళ తాతయ్య లక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. అమ్మ లక్ష్మి, ఎంతసేపు అమ్మ, త్వరగా రా ఆ పూలు తీసుకుని అని చెప్పేసి అలా పిలుస్తుంటే ఇక లక్ష్మి వస్తూ పక్కనే విహారి ఉండడం చూసి, అయ్యో ఇప్పుడు ఎలా పెద్దయ్య గారి పక్కన విహారి గారు ఉన్నారే, ఇప్పుడు ఆయన చూడకుండా ఎలా పెద్దయ్య గారికి పండు పూలు తీసుకురాలేదు అని చెప్పేది అని చెప్పేసి అలా పక్కకు దాక్కుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విహారి అయితే తాతయ్య నేను కార్ దగ్గర వెయిట్ చేస్తాను, మీరు వచ్చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో లక్ష్మి ఇక అది చూసి దేవుడా నా కష్టాన్ని అర్థం చేసుకున్నావా అని చెప్పేసి విహారి వాళ్ళ తాతయ్య దగ్గరికి వచ్చి, పెద్దయ్య పండు ఇంకా పూలు తీసుకురాలేదు, తీసుకురమ్మని చెప్తే అక్కడికి తెమ్మని చెప్తాను అని చెప్పేసి అంటుంది. ఇక విహారి వాళ్ళ తాతయ్య అయితే సరే అమ్మ, యమున కిందికి వస్తే మేము కార్ దగ్గర వెయిట్ చేస్తుంటాం, తొందరగా రమ్మని చెప్పు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో పండు విహారీ రూమ్లోకి ఎంగేజ్మెంట్ డ్రెస్సు తీసుకెళ్తూ ఉంటే ఇక సహస్ర అది చూసి పండు ఇలారా అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటమ్మగారు అని చెప్పి అనగానే ఏంటిది అంటే విహారీ బాబు గారి డ్రెస్ అమ్మ, యమునమ్మ గారు ఆ రూమ్లో పెట్టమన్నారు అని చెప్పేసి అలా పండు చెప్పగానే ఇక సహస్ర అయితే అది సరే ఏంటి ఎంత స్పెషల్గా తీసుకెళ్తున్నావు అని చెప్పేసి సహస్ర అడుగుతుంది. ఇదా, ఇది ఎంగేజ్మెంట్కి వేసుకునే డ్రెస్ కదమ్మా, అందుకే ఇంత స్పెషల్గా తీసుకెళ్తున్నాను అని చెప్పేసి అలా చెప్పగానే ఇక సహస్ర అయితే ఏంటి ఈ డ్రెస్ ఎంగేజ్మెంట్కి వేసుకుంటాడా, ఎవరు చెప్పారు నీకు ఈ డ్రెస్ వేసుకోమని, ఇంత చీప్ డ్రెస్ ఎవరైనా ఎంగేజ్మెంట్కి వేసుకుంటారా, అంత స్పెషల్ అకేషన్లో ఇలాంటి డ్రెస్సు ఎవరు వేసుకోరు అని చెప్పేసి అలా గట్టిగా పండుతో అంటూ ఉంటుంది. తర్వాత ఏమో సహస్ర అలా గట్టిగా అనడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చేస్తారు. ఇక అప్పుడే పద్మాక్షి అయితే ఏమైంది సహస్ర అని చెప్పేసి అడగగానే, చూడు మమ్మీ ఇంత చీప్ డ్రెస్సు బావ ఎంగేజ్మెంట్కి వేసుకుంటాడంట, నేను నాకు బావకి ఎంగేజ్మెంట్లో స్పెషల్గా ఉండాలని చెప్పి డిజైన్ చేయించుకున్నాను కదా, మళ్ళీ ఇదేంటి అని చెప్పేసి అలా సహస్ర అంటూ ఉంటే ఇక అప్పుడే పద్మాక్షి అయితే నువ్వేమీ ఫీల్ అవ్వకు సహస్ర, ఈ డ్రెస్సు విహారీ ఫంక్షన్లో వేసుకోడులే, నేను స్పెషల్గా విహారీ కోసం డిజైన్ చేయించాను కదా ఆ డ్రెస్సే వేసుకుంటాడు అని చెప్పేసి పద్మాక్షి అంటుంటే ఇక యమున అయితే వదిన ఇది మీ అన్నయ్య డ్రెస్సు, విహారీ తన ఎంగేజ్మెంట్లో ఈ డ్రెస్సు వేసుకుంటే చూడాలని నేను ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్నాను వదిన అని చెప్పేసి అలా యమున చెప్పగానే ఇక పద్మాక్షి అయితే ఏంటిది, ఈ కాలం పిల్లలు వాళ్ళ జనరేషన్కు తగ్గట్టు డ్రెస్సు డిజైన్ చేసుకుంటారు, అలాంటిది ఇలా పాత చింతకాయ పచ్చళ్ళలో ఉన్న ఈ డ్రెస్సు వేసుకోమని ఎలా చెప్తున్నావు, నీకు అంతగా ఈ డ్రెస్సు విహారీ వేసుకుంటే చూడాలి అని అనుకుంటే ఒకరోజు తీరిగ్గా ఈ డ్రెస్సు వేసుకోమని చెప్పి చూసి మురిసిపో, అంతేకాని ఈ డ్రెస్సు ఎంగేజ్మెంట్కి వేసుకో అని చెప్పకు అని చెప్పేసి అలా పద్మాక్షి అంటూ, గొప్పింటి కోడలు అయితే సరిపోదు, గొప్పగా నలుగురిలో ఎలా ఉండాలో కూడా తెలుసుకోవాలి, అయినా నిన్ను అనుకొని ఏం లాభంలే, నీలాంటి ముళ్ళ కిరీటాన్ని తెచ్చి మా నెత్తిన పెట్టినందుకు మా అన్నయ్యని అనుకోవాలి అని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో యమున అయితే అమ్మ సహస్ర నువ్వైనా కొంచెం అర్థం చేసుకోమ్మా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక సహస్ర అయితే కోపంగా ఏంటంటే మీరు ఒక్కసారి చెప్తే మీకు అర్థం కాదా, ఇంత చీప్ డ్రెస్సు ఎవరైనా ఎంగేజ్మెంట్కి వేసుకుంటారా అని చెప్పేసి ఆ ప్లేట్ని అలా ఇసిరి పడేస్తుంది. ఇక యమున అయితే ఆ డ్రెస్సు తీసుకొని అలా బాధగా ఏడుస్తూ ఇక సహస్ర దగ్గరికి వెళ్ళి, చూడమ్మా నీకు పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలియనట్టుంది, మీ ఇంట్లో పెద్దవాళ్ళు నీకు నేర్పించలేదనుకుంటా, కొంచెం మంచి మర్యాద పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వడం నేర్చుకో అని చెప్పేసి అలా యమున చెప్పగానే ఇక అప్పుడే సహస్ర అయితే ఏంటి ఇప్పుడు నేను మీ దగ్గర మంచి మర్యాద పెద్దవాళ్ళను గౌరవించడం నేర్చుకోవాలా, అవి నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి అలా గట్టిగా అరుస్తూ ఉంటే ఇక అప్పుడే యమున అయితే కోపంగా ఆపై అని చెప్పేసి కోపంగా అరిచేస్తుంది. ఇక యమున అలా కోపంగా అరిచేసరికి ఇంట్లో వాళ్ళందరూ సైలెంట్ అయిపోతారు. ఇక అప్పుడే అంబిక అయితే ఏంటి ఎన్నడూ లేనిది యమున వదిన ఇంత కోపంగా ఆపేయి అని చెప్పేసి అరుస్తుంది, ఇంత కోపం ఎందుకు వచ్చింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో యమున చూడమ్మా నువ్వు చిన్నదానివి కదా, నీకు తెలియనట్టుంది, కొంచెం మర్యాదలు అవి నేర్చుకో అమ్మా అని చెప్పేసి సహస్రకి చెప్తుంది యమున. తర్వాత ఏమో యమున అత్తయ్య గారు నేను మీ అబ్బాయి సమాధి దగ్గరికి వెళ్తున్నాను, బయట విహారీ మామయ్య గారు వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి అలా వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో లక్ష్మి పాపం యమునమ్మ గారు ఎన్ని అవమానాలు ఎదుర్కొంటున్నారో ఏంటో ఈ ఇంట్లో అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోగానే ఇక పద్మాక్షి అయితే విహారీ అండ చూసుకొని ఆ యమున చూసావా ఎలా రెచ్చిపోతుందో, వాడి అండతో ఈ ఇంటిని ఏలేద్దాం, మనందరి మీద పెత్తనం చెలాయిద్దాం అనుకుంటుంది అని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ అమ్మగారు అయితే ఏం చేయమంటావే, గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా సింహం అవుతుంది అన్నట్టు ఈరోజు యమున కూడా అలానే ఆదిపరాశక్తి అయింది అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు అంటారు. తర్వాత ఏమో పద్మాక్షి అయితే అమ్మ నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఆ యమున మాత్రం ఈ ఎంగేజ్మెంట్లో ఉండడానికి వీల్లేదు, అది నా కళ్ళకు కనిపించకూడదు, లేకపోతే ఈ ఎంగేజ్మెంట్ జరగదు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతే ఇక వాళ్ళ అమ్మగారేమో ఈ యమున నాకు పట్టిన దరిద్రం, ఇదెప్పుడు నన్ను వదిలిపోతుంది, ఇప్పుడు ఎలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో విహారీ కార్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఇక అప్పుడే తన ఫ్రెండ్ వస్తాడు. హాయ్ రా అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే విహారీ అయితే కనక మహాలక్ష్మి గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పేసి అడుగుతాడు. లేదురా, తన గురించి మన ఫ్రెండ్స్ అంతా కూడా ట్రై చేస్తున్నారు, తెలిస్తే చెప్తాను అని చెప్పేసి అలా చెప్పగానే తొందరగా తెలుసుకోవాలిరా, తను క్షేమంగా ఉంది అన్న చిన్న ఇన్ఫర్మేషన్ అయినా చాలురా, తను ఎక్కడుందో తెలుసుకొని వాళ్ళ అమ్మా నాన్నకి అప్పగిస్తేనే నాకు మనశ్శాంతిగా గుండెల్లో ఉన్న భారం దిగిపోతుంది, లేకపోతే నేను ప్రశాంతంగా ఉండలేకున్నాను, నా గుండెల్లో భారం తొలచివేస్తుంది అని చెప్పేసి విహారీ చెప్పగానే ఇక తన ఫ్రెండ్ అయితే నువ్వేం వరి అవ్వకురా, కనక మహాలక్ష్మి ఎక్కడున్నా దొరుకుతుందిలే, నువ్వు బాధపడకు, తన గురించి ఆలోచించకు, హ్యాపీగా ఉండు అని చెప్పేసి అలా చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో యమున రాగానే బాగున్నారా అమ్మ అని చెప్పేసి అలా విహారీ ఫ్రెండ్ పలకరించగానే నమస్తే బాబు బాగున్నాం అని చెప్పేసి అంటుంది. ఇక విహారీ అయితే అమ్మ కార్లో కూర్చో అని చెప్పేసి అంటే యమున కూర్చోబోతూ ఉంటే అప్పుడే విహారీ ఆగమ్మ ఒక నిమిషం అని చెప్పేసి అంటాడు. ఏంటి నాన్న అని చెప్పేసి అలా అడగగానే ఎందుకమ్మా నీ కళ్ళు అంత ఎర్రగా ఉన్నాయి, నిన్ను ఇంట్లో ఎవరైనా ఏమన్నా అన్నారా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో యమున అయితే అదేం లేదు బాబు, ఈరోజు మీ నాన్నగారి సమాధి దగ్గరికి వెళ్తున్నాం కదా, నాకెందుకో ఈరోజు ఆయన ఇంకొంచెం ఎక్కువగా గుర్తొచ్చి కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి అలా యమున చెప్తుంటే ఇక విహారీ కూడా అవునమ్మా నాన్నుంటే బాగుండు అని నేను కొన్ని వందల సార్లు అనుకున్నాను, అలాంటిది నువ్వు నా భర్త ఉంటే బాగుండేది అని ఇంకెన్నిసార్లు అనుకుని ఉంటావో. నాన్నతో జీవితం పంచుకున్న నువ్వు ఆయన పక్కన లేకుండా నీ ఒంటరితనాన్ని ఎంత భారంగా మోస్తున్నావో కూడా నేను అర్థం చేసుకోగలనమ్మా అని చెప్పేసి విహారీ అలా చెప్తుంటే ఇక అప్పుడే విహారీ అలా తాతయ్య అయితే అరే విహారీ ఏంట్రా ఇది, నువ్వే ఇలా బాధపడితే ఇక మీ అమ్మకు ధైర్యం చెప్పేది ఎవరు, మేమంతా నీలోనే మీ నాన్నని చూసుకుని బతుకుతున్నాంరా అని చెప్పేసి అలా వాళ్ళ తాతయ్య చెప్తారు. ఇక విహారీ అయితే పదండి తాతయ్య వెళ్దాం అని చెప్పేసి అలా వెళ్ళిపోగానే ఇక తన ఫ్రెండ్ అయితే తన మనసులో ఏంటో ఇంత మంచి కుటుంబానికి అంత మంచి విహారికి ఇలాంటి కష్టం పెట్టాడు ఆ దేవుడు, కనక మహాలక్ష్మి ఎక్కడుందో ఏమైపోయిందో తెలిస్తే కానీ వాడికి ప్రశాంతత ఉండదు, లేకపోతే ఆ బాధ వాడి గుండెల్ని తొలచివేస్తుంది. కుటుంబం మొత్తము వాడిలో సంతోషాన్ని చూసుకుని బతుకుతున్నారు, కానీ వాడు మాత్రం గుండెల నిండా భారంతో బతికేస్తున్నాడు. తొందరగా కనక మహాలక్ష్మి కనపడి వాళ్ళ అమ్మా నాన్నలకి అప్పచెప్తే కానీ వాడి గుండెల్లో ఉన్న భారం తొలగిపోదు అని చెప్పేసి తన ఫ్రెండ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో అంబిక గార్డెన్లో ఏంటి సుభాష్ అర్జెంటుగా కలవాలి అన్నాడు, ఏమై ఉంటుంది అని చెప్పేసి అలా ఆలోచిస్తుంటే ఇక అప్పుడే సుభాష్ వస్తాడు. వచ్చి ఏంటి సుభాష్ ఎందుకు అర్జెంటుగా కలవాలి అన్నావు అని చెప్పేసి అలా అంబిక అడగగానే మనం షిండే దగ్గర తీసుకున్న 100 కోట్లు తిరిగి ఇచ్చేయాలి, లేదా ప్రాజెక్టు ఇప్పించాలి. ఆ రోజేమో ప్రాజెక్ట్ ఇప్పిస్తామని చెప్పి 100 కోట్లు తీసుకున్నాం, ఇప్పటి వరకు ఆ పని మనం పూర్తి చేయలేకపోయాం. వాళ్ళేమో ఇప్పుడు డబ్బు ఇస్తారా లేదంటే ప్రాజెక్టు ఇప్పిస్తారా, లేదంటే మీడియాకి ఎక్కుదాం కోర్టుకి ఇస్తామని చెప్పేసి అంటున్నారు అని చెప్పి సుభాష్ అలా చెప్పగానే ఇక అప్పుడే అంబిక అయితే ఏం చేస్తాం, ఇంత దూరం వచ్చిందా, ఈ విహారిగాడు వేసిన అడ్డుగోడల వల్లే మనం వాళ్ళకి ప్రాజెక్టు ఇప్పించలేకపోయాం, అందుకే ఈసారి బాణం గురి తప్పకుండా మనకున్న అడ్డుగోడలు అన్నింటినీ తొలగించుకోవాలి అని చెప్పేసి అంబిక అలా చెప్తుంటే ఇక సుభాష్ అయితే అర్థమైంది అంబిక నువ్వేం చెప్పాలనుకుంటున్నావో, ఇన్ని రోజులు నీ మేనల్లుడు కదా ఇలా చేస్తే బాగోదేమో అని నేను ఆలోచించాను, ఇప్పుడు నువ్వు చెప్పిందే కరెక్టు, అసలు మనం అడ్డుగోడలు తొలగించుకోవాల్సిన అవసరం లేకుండా మీ విహారీని లేకుండా చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అలా సుభాష్ చెప్పగానే ఇక అప్పుడే అంబిక అయితే అవును వాడు లేకపోతే మనం మనకు నచ్చినట్టు ఉండొచ్చు, మనకు నచ్చింది చేసుకోవచ్చు అని చెప్పేసి అలా సుభాష్కి దగ్గరగా వెళ్ళి హగ్ చేసుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో కనక మహాలక్ష్మి అలా సుభాష్ని హగ్ చేసుకోవడం చూసి తన చేతిలో ఉన్న వాటర్ మగ్ని అలా కింద పడేయగానే ఇక అంబిక ఆ చప్పుడికి చూస్తుంది. ఎదురుగా కనక మహాలక్ష్మి ఉండడంతో, ఏయ్ ఏంటి ఇది, నువ్వు ప్రతిసారి నాకు అడ్డొస్తూనే ఉన్నావు, నీకు చెప్పాను కదా ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోమని, అయినా వెళ్ళిపోవట్లేదు, నిన్నెవరైనా మా రహస్యాలు కనుక్కోమని గూఢచారులాగా పంపించారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి అయితే లేదమ్మగారు అని చెప్పేసి చెప్తుంది. అయితే నువ్వు వెంటనే ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపో, ఆ రోజు ఆఫీసులో ఇప్పుడు ఇక్కడ ఎవరికంటా పడని నేను నీకంటే పడుతున్నానేంటే అని చెప్పేసి అంబిక అలా కనక మహాలక్ష్మిని బెదిరిస్తూ వెళ్ళిపో ఇక్కడ నుండి అని పంపించేస్తుంది. తర్వాత ఏమో సుభాష్ దగ్గరికి వచ్చి వాడితో పాటు దీన్ని కూడా లేకుండా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.